వైసీపీని వీడిన విజయసాయిరెడ్డి మళ్ళీ వైసీపీలోకి వస్తున్నారా అన్నది సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారం. ఈ ప్రచారానికి ప్రధాన కారణం సోషల్ మీడియాలో విజయసాయిరెడ్డి పెడుతున్నటువంటి పోస్టులు, ట్విట్టర్లో ఆయన చేస్తున్నటువంటి ట్వీట్లు. నేరుగా జగన్మోహన్ రెడ్డిని విమర్శించకుండా కోటరీ కోటరీ అనే పదాలను వాడుతూ ట్వీట్లు, పోస్టులు పెడుతున్నటువంటి సందర్భం. జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో నేరుగా విమర్శించలేక, జగన్మోహన్ రెడ్డి అభిమానంతో ఆయన గురించి మాట్లాడలేక ఆయన కోటరీ గురించి విమర్శలు చేస్తున్నారు. విజయసాయిరెడ్డి గురించి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి కోటరీ తప్పుడు ప్రచారం చేసింది, తప్పుడు సంకేతాలు ఇచ్చింది అని ఒక భావన కలిగే విధంగా ట్వీట్లు, పోస్టులు పెడుతున్నారన్నది ఒక విశ్లేషణ. అయితే వాస్తవంగా విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డిని నేరుగా విమర్శించకుండా కోటరీ అనే పదం వాడడం వెనుక ఒక వ్యూహం ఉందన్నది ఒక అంచనా. జగన్మోహన్ రెడ్డిని నేరుగా విమర్శించలేక, ఆ ధైర్యం చేయలేక విజయసాయిరెడ్డి కోటరీ అనే పదం వాడుతున్నాడు. కోటరీ అంటే జగన్మోహన్ రెడ్డిని నేరుగా విమర్శించడమే అన్నది ఒక వాదన. జగన్మోహన్ రెడ్డిని విమర్శించలేక విజయసాయిరెడ్డి ఈ విధంగా మాట్లాడుతున్నారన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. అయితే విజయసాయిరెడ్డి ఎందుకు వెళ్ళారు పార్టీ నుంచి, ఎందుకు విడిపోయారు, ఎందుకు వీడారు పార్టీని, పార్టీలో ఏమంత కష్టం వచ్చింది? జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డికి చేయాల్సిందంతా చేశారు, అర్హతకు మించి అవకాశాలు ఇచ్చారు, రాజ్యసభకు పంపించారు, పార్టీలో అనేక పదవులు ఇచ్చారు, పార్టీ స్థాపించినప్పటి నుంచి కీలక నేతగా గుర్తింపు ఇచ్చినారు, అవకాశం ఇచ్చారు, నెల్లూరు ఎంపీగా టికెట్ ఇచ్చారు. ఇన్ని చేసిన తర్వాత విజయసాయిరెడ్డి ఎందుకు జగన్మోహన్ రెడ్డిని కష్టకాలంలో విడిచి వెళ్ళారు అన్నది కార్యకర్తల ప్రశ్న. ఇంకా కావాలని అత్యాశ, అసంతృప్తి ఇవన్నీ కలగలసి విజయసాయిరెడ్డి వైఎస్ఆర్సీపీని వీడారు. చంద్రబాబు దగ్గరికి వెళ్తే ఇంకా మంచి అవకాశాలు వస్తాయి అనే ఉద్దేశంతో విజయసాయిరెడ్డి ఈ విధంగా చేశారన్నది ఒక వాదన. టీడీపీలోకి వెళ్తారు వెళ్తారు అన్న ఒక ప్రచారం జరిగింది. అయితే ఈ ప్రచారాన్ని చెక్ పెడుతూ భవిష్యత్తులో కాదు, బతికున్నంత కాలం తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళను, వెళ్ళబోను అంటూ ఖరాఖండిగా విజయసాయిరెడ్డి చెప్పారు. కానీ చంద్రబాబు కోసం పని చేయను అంటూ ఎక్కడా చెప్పలేదు. నేరుగా తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళకపోయినా అవకాశం వస్తే బీజేపీలోకి వెళ్ళి చంద్రబాబు కోసం పని చేస్తారేమో అన్న ఒక ప్రచారం కూడా జరుగుతోంది. ఎందుకంటే బీజేపీలో ఇప్పటికే చాలామంది తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు. కష్టం వచ్చిన రోజు ఆ బీజేపీలో ఉన్నటువంటి చంద్రబాబు అభిమానులు చంద్రబాబు కోసం పని చేస్తారు, ఆ సమస్యను సెట్ రైట్ చేసే ప్రయత్నం చేస్తారు అనే ప్రచారం బయట జరుగుతూ ఉంటుంది. అలాగే విజయసాయిరెడ్డి కూడా చంద్రబాబు కోసం బీజేపీలోకి వెళ్ళి పనిచేస్తారేమో అన్న ఒక ప్రచారం జరుగుతోంది. అందుకే వ్యూహాత్మకంగా విజయసాయిరెడ్డి నేరుగా టీడీపీలో చేరకుండా అవకాశం వస్తే బీజేపీలో చేరి చంద్రబాబు కోసం పనిచేస్తారు అన్నది ఒక ప్రచారం.
రాజకీయాలకు శాశ్వతంగా గుడ్ బై చెప్పి వ్యవసాయం చేసుకుంటా అన్నటువంటి విజయసాయిరెడ్డికి చంద్రబాబు ఆత్మ అయినటువంటి టీడీ జనార్దన్తో కలవాల్సినటువంటి అవసరం ఏముంది అన్నది ఇంకో ప్రశ్న. టీడీ జనార్దన్తో కలిసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గురించి విమర్శలు చేయడం, దీంతో పాటు ఒక కేసు గురించి పోలీసులు విచారణకు పిలిస్తే ఇంకో కేసు గురించి మీడియా ముందు వచ్చి మాట్లాడడం, ఇదంతా వైఎస్ఆర్సీపీకి అనుమానకరంగా మారింది. అనుమానించేలా విజయసాయిరెడ్డి తయారు చేసుకున్నాడు పరిస్థితిని. అందుకే తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నాడు, జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడిచాడు, చంద్రబాబు ఇంకా మంచి అవకాశాలు ఇస్తాడని అక్కడికి చేరుకున్నాడని వైఎస్ఆర్సీపీ వాళ్ళు విమర్శించారు. అయితే వైఎస్ఆర్సీపీ వాళ్ళు విమర్శలకు సమాధానం చెప్తూ టీడీపీలోకి చేరేది లేదంటూ విజయసాయిరెడ్డి మాట్లాడడం జరిగింది. అందుకే నేరుగా చేరకపోయినా పరోక్షంగా చంద్రబాబు కోసం పనిచేస్తారేమో అన్న ఒక విశ్లేషణ ఇప్పుడు నడుస్తోంది. అయితే కష్టకాలంలో ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి వద్ద చేయించుకోవాల్సిందంతా చేయించుకొని ఇప్పుడు కష్టకాలంలో పార్టీని వీడి జగన్మోహన్ రెడ్డిని నేరుగా కాకుండా పరోక్షంగా విమర్శిస్తున్నటువంటి విజయసాయిరెడ్డి భవిష్యత్తులో కాదు కదా ఎప్పటికీ వైఎస్ఆర్సీపీలోకి రాలేరు అన్నది వైఎస్ఆర్సీపీ విశ్లేషణ. అలాంటి వ్యక్తిని మళ్ళీ తీసుకున్నా అదే విధేయతతో ఉండగలుగుతారా? ఒకసారి వెన్నుపోటు పొడిచి వెళ్ళినటువంటి వ్యక్తి మళ్ళీ వచ్చి విధేయతగా లాయల్టీగా ఉండగలుగుతారా పార్టీకి, పార్టీ అధినేతకు నమ్మక ద్రోహం చేయకుండా ఉంటారా అన్న ప్రశ్న కూడా రాజకీయ విశ్లేషకులు సంధిస్తున్నారు. కాబట్టి ఈ సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారం కేవలం ఉట్టిది మాత్రమే. విజయసాయిరెడ్డి తెలుగుదేశం పార్టీ అధినేత కోసం పనిచేయడానికి సిద్ధమయ్యారు. మనసా వాచా కర్మన తెలుగుదేశం పార్టీతో చట్టా పట్టాలు వేసుకొని తిరగడానికి సిద్ధమయ్యారు, అది నేరుగా కానీ పరోక్షంగా కానీ. అలాంటి విజయసాయిరెడ్డి వైఎస్ఆర్సీపీలోకి తిరిగి రావడం అన్నది కల మాత్రమే. వచ్చినా చేర్చుకునే పరిస్థితి వైఎస్ఆర్సీపీలో లేదు. ఒకసారి నమ్మకం కోల్పోయిన వ్యక్తికి మళ్ళీ వైఎస్ఆర్సీపీలో అవకాశం ఉండదు అన్నది వైఎస్ఆర్సీపీ నేతల వాదన.